హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా జంగిలి పెళ్లి మైలి పండు నా మస్కట్ బిస్కెట్ బిల్ల నడు.
అబ్బా ఆ, ఇదేమో కోపం మీద నచ్చినట్టు నా చేసే నౌకరు పెద్దదే.
ఆవు.
ఓ సూపర్ నౌకరీ చేస్తాడు మా ఆయన.
ఇప్పుడే
అవ్వా ఓ లచ్చు, నీ మొగడు ఏం నౌకరు చేస్తాడు?
ఆ, ఓ పెద్ద జాబ్ చేస్తాడు కాదురా.
అంటే కలెక్టరా?
ఆ, అంతకన్నా పెద్దది.
సాఫ్ట్వేరా?
కాదయ్యా.
ఇంజనీరా?
కాదయ్యా.
మరి సింగర్ పనా?
అంతకన్నా పెద్దది.
ఇంతకన్నా పెద్ద అంటే ఇక ముఖ్యమంత్రా?
అంతకన్నా పెద్దది.
ఏం అది ఏంటిది, ఎంపీనా?
కాదయ్యా.
ఎమ్మెల్యేనా?
కాదయ్యా.
ఇంకా పెద్ద నౌకరు అంటే మాకు అర్థమైతలేదా?
టెంట్ పోతాడురా.
నీ ఫు, ఇంతవరకు వచ్చి టెంట్ నీ అవ్వ, పెద్ద నౌకరు వచ్చిందా?
నేను మా నేను ఎవరో ఎవరు అనుకున్నా కానీ నా మొగడే వచ్చిండు.
ఆ.
అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాలో.
అమ్మలాలా, ఓయమ్మలాలా.
అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాల.
అమ్మలాలా, ఓయమ్మలాలా.
నా మొగడు వచ్చిండు, నా మొగడు వచ్చిండు, నాకేం తెచ్చిండు?
నీ మొగుడు వచ్చిండు, నీ మొగుడు వచ్చిండు, కొంచెం వచ్చిండు.
ఓ బాడుకోవాలా, నేను అంటే మీకు అంటారేంద్ర వినోళ్ళ.
ఆ. అమ్మలాలా, ఓయమ్మలాలా.
బాలగారు వచ్చారు.
అమ్మలాలా, ఓయమ్మలాలా.
ఏమండి?
నీకు ఎవడు తెలుస్తలే.
ఆగు. అందరి లెక్క నా మొగల్ని తిట్టనే
ఆ.
ఏమంటావు?
ఒక్కొక్కరు చేసుకున్న మొగల్ని లంజ కొడక లమిడి కొడక అంటారు.
ఆ.
నేను నిన్నేమన్నా అంటున్నారా బాడుకో?
ఇక ఆయన మగవాడికి అయితే చాలదా?
వాడు కావు.
ఆ?
అరే అట్లా అంటే ఏమన్నట్టు నీకు తెలుసా నార్రా?
ఏమన్నట్టు?
పెద్ద మనిషి కొడక అన్నట్టు.
ఆగు గట్ల పోతున్నా.
నేను ఎంత అన్నా కానీ నా మొగడు పోతుంది.
ఏం తెలుసురా పిల్లగాడి, ఏం తెలియదు.
ఏందయ్యా, బాగా సంబరం మీద వచ్చినావు ఇవాళ?
ఇద్దా నీకు మంచి శుభవార్త చెప్తుందా కదా.
ఏంది? ఓ బాడుకో, శుభవార్త నేను చెప్పాలి.
ఆ.
ఏమని?
ఆ?
ఆగు.
ఏమని?
ఓ మూడు నెలలు, ఓ నాలుగు నెలలు, ఐదు నెలలు అని నేను చెప్పాలి.
ఆ.
పట్టకురా పట్టకురా, ఈ సోపతి పట్టకంటే ఈ సోపతి పడుతుంది.
ఆ.
ఆ నెంబర్ ఒకటి వానికి చేసే ఆపరేషన్ నీకు చేసి.
ఆ, ఇక వాడికి ఎక్కడ అవుతారు, నువ్వు ఎక్కడ శుభవార్త చెప్తావు?
ఏమైంది బిడ్డ?
వాడికి మొగతనం లేదు, నీకు శుభవార్త అయితే నాకు కాలు చేత ముగ్గురు పొలగాళ్ళు.
ఏమంత ఎట్లా అయింది బిడ్డ? ఆ, ఆ, ముగ్గురు.
ముగ్గురు పొలగాళ్ళు అయితే ఇక మా పొలం ఏమన్నది, అయ్యా పొలగాళ్ళు చాలు, ఇక ఆపరేషన్ చేసుకోమన్నది.
ఆ, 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 ఆపరేషన్. ఆ,
అందువల్ల ఆడికి నాకు భయమే.
ఆ,
ఇక పోతా అని ఓనాడు తప్పిస్తాను, పోనాడు పోతాను తప్పిస్తానా.
ఆ,
ఇక ఈ నేను బాగా సోపద్దారు.
ఆ,
ఏ నీకు ఇంత పగలు అయితే నేను
సోబత్ పాడవాలి.
నేను వస్తా అది ఏం పడిపోతుంది ఆ.
అత్తబా నీ నీ ఎంబడి అత్త అన్నాడు అన్నాడు వీడు నేను సోపతి ఇద్దరం లేను ఇక పోంగ పోంగనే ఆడికి పోయేసరికి ఆమె ఇప్పుడు కాదు ఒక్కటి తర్వాత అన్నది ఒక్కటి తర్వాత అన్న వలే అయ్యా ఈ టైంలో ఈడుండి ఏం చేద్దాం ఏ అట్లా పోయేద్దాం పారా అని బయటికి పోయినాం పోయి బెల్ట్ షాప్కి పోయారు బ్రాండ్ షాప్కి పోయి షెర్నైన్ చేసినాం మాట ముచ్చట మీద కోట వేసినాం అటు ఇటు మాట్లాడుకుంటే ఆపేసినాం అటు ఇటు అని శరాప్ అయింది పుల్లు పుల్లు అయింది పుల్లు అయిపోయే వరకు ఇంకో అర్ధ గంట టైం ఏ ఉన్నది టైం ఉన్న వాళ్ళే ఇక మళ్ళీ బయటికి ఎందుకు పోకట అని ఆడ రెండు బెడ్లు.
ఆ. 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 బ్రాండ్ షాప్ ఆ. నైన్టీ ఆ. ఆ. షరాబు తాగిరు ఆ. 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 ఆ.